కనపడ్డాను.
నైట్కి
వస్తుందా లేట్ అవుతుంది?
అంటే వేరే పని మీద వెళ్ళాను మళ్ళీ ఆయన.
నమస్కారం. గత 4 రోజుల నుంచి కూడా పడుతున్నటువంటి వర్షాల కారణంగా మరి ఎప్పుడూ లేని విధంగా వరదలు అలాగే వర్షాల కారణంగా మరి విజయవాడ కానివ్వండి అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి వరద బాధితుల్ని మరి అక్కడ అంతా కూడా వరద బాధితుల్లో ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా మరి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అక్కడ ప్రాణ నష్టం చాలా వరకు తగ్గే విధంగా ఆయన పర్యవేక్షించడం జరుగుతుంది. మరి దాదాపుగా 3 లక్షల మంది అక్కడ ఈ యొక్క వరద బాధితుల్లో మరి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఆహారం కానివ్వండి, మంచినీరు కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా అందక వారు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మరి అక్కడ దగ్గరుండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షించడమే కాకుండా మరి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారు మరి ఆయన ఆదేశాల మేరకు అలాగే మన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి పర్యవేక్షణలో ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మరి దాదాపుగా 40,000 మందికి భోజనాలు అందించే కార్యక్రమం ఈరోజు రేపు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు 10,000 మందికి భోజనాలు సిద్ధం చేసి పంపించుకోవడం జరుగుతుంది. మరి అలాగే మరి ప్రతి ఒక్క అధికారులు కూడా అక్కడ ఈ యొక్క ప్రతి జిల్లాకు కూడా అప్రమత్తం చేస్తూ మరి అందరూ కూడా ఈ యొక్క పర్యవేక్షణలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మరి దాదాపుగా 150 మంది శానిటేషన్కి సంబంధించి కూడా సిబ్బందిని పంపించడం జరుగుతుంది. మరి రాత్రి నుంచి కూడా గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, అధికారులు కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ ఉండి భోజనం ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. గత 4 రోజులు బట్టి రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి విస్తారమైనటువంటి వర్షాల వల్ల మనందరికీ తెలిసిన విషయమే, విజయవాడ నగరపాలక సంస్థ అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చాలా కనీవిని ఎరుగనటువంటి రీతిలో తీవ్రమైనటువంటి ఎక్కువ వర్షపాతం నమోదయ్యి అక్కడ చాలామంది కూడా ఇళ్ళు నీట మునిగి నిరాశ్రయులై ఉన్నారు. అందుకని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పురపాలక శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నారాయణ గారు, వీళ్ళందరూ కూడా జిల్లా కలెక్టర్స్కి అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్కి ఆదేశాల ప్రకారం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అదేవిధంగా మేయర్ గారి సహకారంతో ఈరోజు ఒక 10,000 మందికి విజయవాడ కార్పొరేషన్లో ఫుడ్ సప్లై చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అంతా కూడా రెడీ చేసి పంపిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఒక 150 మంది వర్కర్లని విజయవాడలో పారిశుధ్య పనుల పర్యవేక్షణ కోసం పంపమని ఆదేశించి ఉన్నారు. అది కూడా రెడీ అవుతుంది. ఒక 2 అవర్స్లో వర్కర్స్ కూడా బయలుదేరి విజయవాడ కార్పొరేషన్కి చేరి ఒక 4-5 రోజులు అక్కడ పారిశుధ్య పనులు పర్యవేక్షించి అక్కడ సాధారణ జనజీవన వ్యవస్థ నెలకొల్పేంత వరకు ఉండి మన సేవలు అందించి రావడం జరుగుతుంది. Thank you అనండి.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.